దేవుడు కృప చూపించినప్పుడు ఆ కృపని పొందుకోవడం మానవ లక్షణం. మనుషులు పొందుకోవాలి. ఆయన దయగలిగిన వాడు గనక ఆ దయను కూడా మనం పొందుకోవాలి. దేవుడు కృపను సమృద్ధిగా భూమి మీద విస్తరింపజేశాడు. ఒక మనిషి జీవితంలో అనేకమైన నష్టాలు రావడానికి ముఖ్యమైన కారణాలు ఏంటి అంటే పాపమే. ఈ రోజున మనిషి జీవితంలో మూడు ముఖ్యమైన కష్టాలు వస్తున్నాయి. ఒకటి గొడవలు, రెండు ఆర్థిక ఇబ్బందులు, మూడు రోగాలు, వ్యాధులు. యిర్మీయా గ్రంథం 44వ అధ్యాయంలో వీటి గురించి బాగా రాయబడింది. ఖడ్గమని, క్షామమని, తెగులని రాయబడింది. ఖడ్గమనగా గొడవలు, యుద్ధాలు. క్షామం అనగా ఆర్థిక ఇబ్బందులు, అప్పులు. తెగులు అనగా రోగములు, వ్యాధులు. పరిశుద్ధమైన దేవుడు ఖడ్గము, క్షామము, తెగులు తొలగించాలనుకున్నాడు. అనగా రోగాలు, వ్యాధులు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలు, మనస్పర్ధలు, గొడవలు, ఇవన్నీ కూడా దేవుడు తొలగించాలనే కృప చూపిస్తున్నాడు మనిషి మీద.